bethala kathalu, విఫలమైన ఆశలు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, పట్టుదల ఉన్నంత మాత్రాన ప్రయోజనం లేదు, ఫలితం సిద్ధించాలి. లేకపోయినట్టయితే పట్టుదల ప్రమాదకరంగా పరిణమించగలదు. వెనుక నందుడనే వాడికి అదే జరిగింది. అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం పడమటి తీరాన ఒక బెస్త గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఇరవై కుటుంబాలుండేవి. గ్రామం మధ్యలో ఒక దేవీ ఆలయం ఉండేది. ఆ దేవికి మొక్కుకుంటే చేపల వేట జయప్రదంగా సాగేది. తుఫానులు వచ్చినప్పుడు ఆ దేవికి ముడుపులు కట్టేవారు. తుఫాను వల్ల బెస్తలకు ఎట్టి నష్టమూ లేకుండా దేవి కాపాడేది. బెస్తలందరిలోకి అనుభవము, సమర్థత ఉన్నవాణ్ణిగా చూసి నాయకుడిగా ఎన్నుకోవటం ఆచారంగా ఉండేది. సాధారణంగా ఈ గ్రామంలో పుట్టినవారు ఇక్కడే ఉండి జీవితాంతం వరకు చేపల వేటతోనే జీవిస్తూ ఉండేవారు. కాని ఎప్పుడైనా యువకులలో కొందరు నావికా వృత్తిలో ప్రవేశించి వర్తక నౌకలలో కళాసులుగా చేరి ద్వీపాంతరాలకు వెళ్లేవారు. ఇలా నావికులుగా వెళ్లిన వారిలో కొందరు దురదృష్టవశాత్తు నౌకలతో పాటు మునిగిపోయేవారు. మిగిలిన వారు బాగా డబ్బు సంపాదించుకుని గొప్ప గొప్ప నగరాలలో నివాసం ఏర్పరచుకునేవారు. అందుచేత గ్రామంలోని యువకులు నావికులుగా వెళ్లిపోవటం పెద్దలకు అంత ఇష్టంగా ఉండేది కాదు. నందుడనేవాడు బెస్తదొర రెండవ కొడుకు. వాడి అన్న సుందుడు వాడికన్నా బాగా పెద్దవాడు. నందుడు ఏడేళ్లవాడై ఉండగా తండ్రి చనిపోయాడు. రేణుకుడనేవాడు బెస్తలకు దొరగా ఎన్నికైనాడు. సుందుడు తన తండ్రి వద్దనే చేపల వేట నేర్చుకుని ఇంకొకరి సహాయం లేకుండా తానే తెప్ప నడుపుకుపోవటము, వల వెయ్యటము, వల మరమ్మత్తు చేయటము మొదలైన పనులు చేయగలిగి ఉన్నాడు. నందుడికి మాత్రం ఇలాంటి పనులలో బొత్తిగా అనుభవం లేదు. అందుచేత వాణ్ణి వాడి తల్లి రేణుకుడి దగ్గర చేపల వేట నేర్చుకోటానికి పెట్టింది. మొదటి నుంచి కూడా నందుడు చాలా చురుకుగలవాడే కాక సాహసి కూడాను. అందుచేత వాణ్ణి రేణుకుడు ఎంతో మెచ్చుకునేవాడు. ఊళ్ళో అంతా వాణ్ణి గురించి ఆశ్చర్యంగా చెప్పుకునేవారు. ఇటువంటివాడు నావికుడైతే ఎంతైనా సంపాదించగలుగుతాడు అని బెస్తలు అప్పుడప్పుడు అనేవారు. వెంటనే నందుడి తల్లి, అమ్మో, నా కొడుకు నావికుడు కావటమే నేను ఒప్పను అనేది. ఆమెకు తన కొడుకు నావికుడైతే ఇల్లు వదిలిపోతాడని భయం. రేణుకుడికి సుందరి అని ఒక కూతురుండేది. అది నందుడి కన్నా రెండేళ్లు చిన్నది. పేరుకు తగినట్టు అది అందమైన పిల్ల కావటం చేత అందరూ దాన్ని ముద్దు చేసేవారు. ఒకరోజు రేణుకుడు సుందరిని వేళాకోళానికి, పెద్దయితే నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావే అని అడిగితే, అదిగో ఆ నందుణ్ణే చేసుకుంటా, ఇంకెవర్నీ చేసుకోను అన్నది.
ఈ మాట వినగానే నందుడి మనసులో ఏదో తుఫాను రేగినట్టయింది. వాడికి సుందరిని చూస్తే ఎంతో ఇష్టం. కాని ఆ పిల్ల తనను తప్ప ఇంకెవరినీ చేసుకోను అనగానే వాడికి తన భవిష్యత్తు యావత్తూ ఒక్కసారి కళ్ల ఎదుట కనపడినట్టయింది. ఇంకో ఏడెనిమిదేళ్లలో సుందరికి పెళ్లి ఈడు వస్తుంది. అప్పుడు తనకు దానికి పెళ్ళవుతుంది. అందుచేత ఈలోపుగానే తాను బోలెడంత ధనం సంపాదించాలి. ఈ ఊళ్ళో ఉండి చేపలు పడితే ధనం రాదు. అందుచేత తాను ఈ ఊరు వదిలి వెళ్ళిపోయి నావికుడిగా చేరాలి. కాని ఇదంతా తన వల్ల అవుతుందా? దేవి అనుగ్రహిస్తే ఎందుకు కాదు? వాడు ఒంటరిగా దేవిగుడికి వెళ్ళి మోకరించి, అమ్మా తల్లి, నన్ను నావికుణ్ణి చేసి బాగా డబ్బు వచ్చేటట్టు చేస్తివా సముద్ర తీరాన సముద్రం మీద రెండు కోసల దూరం కనిపించేటట్టు గుట్ట మీద నీకు పెద్ద గుడి కడతాను. తర్వాత సుందరి నేను పెళ్ళాడి మేమిద్దరము రోజూ నీకు మొక్కుకుంటాము అని ప్రార్థించాడు. ఆ తర్వాత వాడు తల్లి వద్దకు వెళ్ళి ఆమెతో, అమ్మా, నేను ఈ పల్లె వదిలి వెళ్ళిపోయి నావికుణ్ణి అవుతాను, నన్ను ఆశీర్వదించు అన్నాడు. తల్లి ఈ మాట విని నిర్ఘాంతపోయింది. వెళ్ళవద్దని కొడుకును బతిమాలుకున్నది. నాయనా, నాకు మీరిద్దరూ చెరొక కన్ను వంటివాళ్లు. నువ్వు వెళితే నేను సగం గుడ్డిదాన్నవుతాను. ఎంత చిన్న వయసులో నువ్వు నావికుడివి కావటమేమిటి? నువ్వేమైపోయావో అని నేను రోజూ దిగులు పడుతూ బతకలేను. నువ్వు ఒకవేళ డబ్బు సంపాదించి సుఖంగా ఉన్నా తిరిగి రావు, నాకు తెలుసు అని తల్లి అన్నది. నందుడు తిరిగి వస్తానని తల్లి మీద ఒట్టు పెట్టుకున్నాడు. తాను దేవతకు మొక్కిన మొక్కు విషయం కూడా వాడు ఆమెకు చెప్పేశాడు. నావికుడు కావాలన్న ఉద్దేశం వాడు మార్చుకునేటట్టు కనపడలేదు. విధిలేక తల్లి సరేనన్నది. వాడు వెంటనే బయలుదేరి వెళ్ళిపోయాడు. దేవి వాడి కోరిక ఈడేర్చిందనే చెప్పాలి. ఎందుకంటే పసివాడైనప్పటికీ వాడికి వర్తక నౌకలలో ఉద్యోగం దొరికింది. వాడికి సహజంగా ఉన్న చురుకుదనం నౌకలు నడపటంలో బాగా రాణించింది. ఎన్నోసార్లు వాడు వర్తకులకు ఆపదలో అడ్డుపడ్డాడు. ఆరితేరిన నావికులు కూడా బెదిరే తుఫానులలో వాడు యుక్తిగా ఓడలను నడిపి చాలా సమర్థుడు అనిపించుకున్నాడు. అనేక మంది వర్తకులు వాడికి బహుమానాలిచ్చారు. తమ లాభాలలో వంతులు ఇచ్చారు. వాడు చాలా ధనం సంపాదించుకున్నాడు. ఎనిమిదేళ్లపాటు నావికుడిగా జీవించిన నందుడు తాను సంపాదించిన ధనంతో స్వగ్రామానికి చేరుకున్నాడు. అప్పటికి రెండు సంవత్సరాల క్రితమే సుందరి సుందుడికి భార్య అయిపోయింది. నందుడి ఆశలన్నీ అడుగంటిపోయాయి. ఆ సుందరి కోసమే వాడు అన్ని శ్రమలు పడి అంత డబ్బు సంపాదించుకుని వచ్చాడు. ఇప్పుడు వాడికి భవిష్యత్తు శూన్యంగా కనిపించింది. సుందరిని కాక మరొకరిని చేసుకోవటం వాడికి ఎంతమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే ఎనిమిదేళ్లుగా వాడు సుందరే తన భార్య అని మనస్ఫూర్తిగా నమ్మాడు. అయితే సుందరి నందుణ్ణి ఏనాడో మరచిపోయింది. ఆ రోజు నందుణ్ణి తప్ప ఇంకొకరిని పెళ్లాడనని అన్న మాట కూడా ఆమెకు జ్ఞాపకం లేదు.
నందుడు నావికుడు కావటానికి వెళ్ళిపోయిన నాలుగేళ్లకు సుందరి తండ్రి చనిపోయాడు. సుందరిని ఆమె తల్లిని పోషించే మగదిక్కెవరూ లేరు. అందుచేత వాళ్లు తిండికి కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఈ లోపల సుందుడు చేపల వేటలో చాలా ప్రవీణుడయ్యాడు. ఆ గ్రామంలో సుందరిని పెళ్లాడటానికి అతని కంటే అర్హుడెవ్వడూ లేడు. అతను తనను తన తల్లిని ఆదుకుని సహాయపడినందుకు సుందరి అతన్ని ఇష్టంగానే పెళ్లాడింది. ఈ సంగతులన్నీ తెలుసుకున్నాక నందుడు ఎవరినీ తప్పు పట్టలేకపోయాడు. కాని అతని మనసులో సుందరి మీద ఆశ మాత్రం చావలేదు. సుందరిని ఎలాగైనా తనతో వచ్చేయటానికి ఒప్పించి ఆమెను ఏ దూరదేశమన్నా తీసుకుపోయి అక్కడ పెళ్లాడి సుఖంగా ఉందామని అతనికి దుర్బుద్ధి పుట్టింది. ఈ ఆలోచనను అతను రహస్యంగా సుందరికి చెప్పాడు. సుందరి ఈ సంగతంతా తన అత్తగారితో చెప్పేసింది. నందుడి తల్లికి తన కొడుకు స్థితి చూసి చాలా బాధ కలిగింది. ఆమె అతనిని ఒంటరిగా అవతలికి తీసుకుపోయి, కులానికి కళంకం తెచ్చే ఈ బుద్ధులు నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు నాయనా? నావికుడిగా దేశదేశాలు తిరిగి ఎంత పాడైపోయావా? నీకు వదిన ఒకటి, తల్లినైనా నేను ఒకటినా? నీ సుఖం కోసం నీ అన్న కాపురం పాడు చేస్తావా? ఇలా తిరిగి వచ్చే కన్నా నువ్వు తిరిగి రాకుండా ఉంటేనే ఎంతో బాగుండిపోయేదే. ప్రయోజకుడివై ఎంత డబ్బు సంపాదించుకున్నావు, ఎక్కడనైనా బతకగలవు. ఈ ఊళ్ళో ఉండి నువ్వు బాధపడుతుంటే నేను చూడలేను. ఇంకెక్కడికైనా వెళ్ళిపో అన్నది. సరేనమ్మా, వెళ్ళిపోతాను అన్నాడు నందుడు తల వంచుకుని. మర్నాడు తెల్లవారుజామున సుందుడు ఒక తెప్ప మీద చేపల వేటకు బయలుదేరేటప్పుడు నందుడు, అన్నా, నేను చేపల వేటకు పోయి చాలా కాలమైంది. ఇవాళ నేను కూడా ఒక తెప్ప వేసుకుని వేటకు వస్తాను అన్నాడు. ఇద్దరన్నదమ్ములు చెరొక తెప్ప వేసుకుని సముద్రం మీద బయలుదేరారు. సూర్యాస్త సమయానికి కొంచెం ముందుగా బెస్తలు తిరిగి వచ్చే వేళ్లకు సుందరి, ఆమె అత్తగారు భోజనంతో సహా సముద్ర తీరానికి వచ్చారు. కొద్దిసేపట్లో అందరూ తిరిగి వచ్చారు. కాని నందుడు మాత్రం తిరిగి రాలేదు. అతని కోసం సుందుడు మరికొందరు తిరిగి సముద్రం మీద వెతుక్కుంటూ వెళ్లారు. వారికి నందుడు తీసుకుపోయిన తెప్ప మాత్రమే దొరికింది. నందుడి జాడ లేదు. అతను సముద్రంలో పడి ఆత్మహత్య చేసుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం కలుగుతున్నది. నందుడి ఆశలు విఫలం కావటానికి కారకులెవరు? తనను నమ్మి వరం అడిగితే నందుడి కోరిక సిద్ధింపచేయని దేవత నందుడిలో లేనిపోని ఆశలు రేకెత్తించి అతని కోసం వేచి ఉండక అతని అన్నను పెళ్లాడిన సుందరీనా? అతని ఆశలకు ఆటంకంగా నిలబడిన నందుడి తల్లా? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. ఇందులో దేవత తప్పేమీ లేదు. సుందరిని పెళ్లాడటమే నందుడికి కావలసినట్టయితే ఆమెను తన భార్యగా చేయమని అతను దేవతను ప్రార్థించి ఉండవలసింది. నందుడా పని చేయలేదు. తాను నావికుడై డబ్బు గడించి తిరిగి వచ్చేటట్టు దేవి వరమిస్తే సుందరిని పెళ్లాడటం తన చేతిలోనే ఉన్నదని అహంకరించాడు. సుందరి తప్పు కూడా ఏమీ లేదు. ఆమె నందుణ్ణే చేసుకుంటానని అన్నప్పుడామె లోకజ్ఞానం ఎరుగని పసిపిల్ల. దానికామె ఎంతమాత్రమూ బాధ్యురాలు కాదు.
అతని తల్లిది కూడా తప్పు కాదు. ఆమె మొదటి నుంచి నందుడికి హితమే చెప్పింది. నావికుడు కావద్దని ఆమె చెప్పిన మాట విన్నట్టయితే సుందరిని అతను పెళ్లాడే ఉండేవాడు. తల్లి మాట వినక వెళ్ళిపోయాడు. వెళ్ళినవాడు బతికి ఉన్నాడో లేదో, ఉంటే తిరిగి వస్తాడో లేదో, వస్తే సుందరిని పెళ్లాడతాడో లేదో తల్లికి తెలియదు. ఆమెకు తన కొడుకులిద్దరి సుఖమూ కావాలి. చిన్న కొడుకు సుఖం కోసం పెద్ద కొడుకు సుఖము, దానితో పాటు కులగౌరవము పోగొట్టుకోవటం ఆవిడకు ఇష్టం లేదు. నందుడి దురాసే అతని చావుకు కారణం అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. మంగలి మంత్రిత్వం. రాసినవారు కె సూర్యప్రకాశరావు గారు. పూర్వం బాగ్దాదు నగరంలో ఒక కోటీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు ఒక్కడే కుమారుడు కమర్. తండ్రి చనిపోగానే కమర్ ఆస్తికి హక్కుదారై అంతులేని దాసదాసి జనాలతో అతి వైభవంగా జీవితం గడపసాగాడు. దుస్తుల విషయంలోనూ ఆహార పానీయాల విషయంలోనూ అతను ఏ లోటు జరగనిచ్చేవాడు కాడు. అయితే అతనికి ఆడవాళ్లంటే మాత్రం ఎంతో ఏవగింపు. ఆ కారణం చేత అతను పెళ్లి చేసుకునే ఆలోచన కూడా తలపెట్టనే లేదు. ఒకనాడు కమర్ ఒక ఇరుకు వీధి గుండా పోతూ ఉండగా అతనికి ఎదురుగా ఒక ఆడవాళ్ల పటాలం వచ్చింది. ఆడవాళ్ల పొడ గిట్టనివాడు కావటంచేత ఆ స్త్రీలు సమీపానికి వచ్చేలోపుగానే అతను తప్పుకొని పక్క తోటలోకి ప్రవేశించి అక్కడ ఒక బల్ల మీద చతికిలపడ్డాడు. సరిగా అదే సమయానికి అతనికి ఎదురుగా ఉన్న ఇంటి వాకిలి తెరుచుకుని ఒక యువతి బయటకు వచ్చి పూల మొక్కలకు నీరు పోయసాగింది. ఎన్నడూ ఆడదంటే గిట్టని కమర్కు ఆ కన్యను చూడగానే ఎక్కడి లేని ప్రేమ పుట్టుకొచ్చింది. ఆమె ముఖం అతని కళ్లకు చందమామలాగా కనిపించింది. ఆమె ఎవరి కూతురో, ఆమెను తాను వివాహమాడే అవకాశం ఉన్నదో లేదో తెలుసుకుందామని అతను అనుకునేటంతలో బాగ్దాదు నగరపు కాజీ సపరివారంగా వచ్చి ఆ ఇంట్లోనే ప్రవేశించాడు. తాను చూసిన పిల్ల కాజీ కుమార్తె అని, ఆమెను పెళ్లాడే అవకాశం తనకు లేదని నిశ్చయించుకుని విచారంతో కమర్ ఇంటికి వెళ్ళిపోయాడు. అతని వాలకం చూడగానే అతని నౌకర్లందరికీ చాలా ఆందోళన కలిగింది. ఎందుకలా ఉన్నారు? ఒంట్లో సరిగా లేదా? వైద్యుణ్ణి పిలిపించమా అని వాళ్ళు తమ యజమానిని అడిగారు. కమర్ వాళ్లకు నిజం చెప్పలేదు. అయితే అతని ఇంట్లో ఉండే ముసలావిడ నిజం ఊహించింది. ఆమె ఒంటరిగా కమర్ వద్దకు వచ్చి, ఇంతకాలానికి నీ మనసులో ఎవరి మీదనో ప్రేమ పుట్టుకొచ్చింది. అది ఎవరో చెప్పు, ఆమెను తెచ్చి నీకు భార్యగా చేయటానికి ప్రయత్నిస్తాను అన్నది. ఆమె ఆ మాట అంటేనే కమర్కు సగం విచారం తగ్గినట్టయింది. అతను పూసగుచ్చినట్టు జరిగిందంతా ముసలావిడితో చెప్పేశాడు. కాజీగారి అమ్మాయేనా? నేను బాగా ఎరుగుదును. ఆ పిల్ల నిన్ను పెళ్లాడటానికి ఒప్పుకునేటట్టు నేను చేస్తాను. నువ్వేమి విచారపడకు అని ముసలావిడ తన యజమానికి అభయం ఇచ్చింది. కాని ముసలావిడ మొదటి ప్రయత్నం ఫలించలేదు. ఆమె కాజీ కుమార్తెను కలుసుకుని కమర్ విషయం చెప్పనారంభించగానే ఆ పిల్ల కస్సుమని లేచి, నీ యజమాని ఎవడో నేనెరుగును. నాతో ఎలాంటి ప్రసంగాలు చేశావంటే మా నాన్నగారితో చెబితే నీకు ఖైదు వేయిస్తారు అని బెదిరించింది.
అయినా ముసలావిడ అసాధ్యురాలు కనుక అంతటితో పోనివ్వక రెండు రోజులాగి కాజీ ఇంటలేని సమయంలో ఆ పిల్ల దగ్గరకు మళ్ళీ వెళ్ళి బోరున ఏడవసాగింది. ఏం జరిగింది? ఎందుకేడుస్తున్నావు అని కాజీ కూతురు ఆమెను అడిగింది. ఇంకే ఉంది, నా యజమాని బతకడు. నా కొడుకల్లే పెంచుకున్నాను. నిన్ను ఎటువంటి వేళ చూశాడో కాని మంచం పట్టి ఆ రోజుకా రోజు క్షీణించిపోతున్నాడు అన్నది ముసలావిడ. కాజీ కుమార్తె హృదయం కాస్త మెత్తబడింది. మీ యజమాని వట్టి పిచ్చివాడిలాగున్నాడే, ఒక మనిషి కోసం మంచం పట్టి చచ్చిపోవాలా? రేపు శుక్రవారం నాటి మధ్యాహ్నం మసీదులో ప్రార్థనలు జరిగే వేళ ఒకసారి మా ఇంటికి రమ్మను. నేనతనితో మాట్లాడి అతను ఎటువంటి వాడైనది తెలుసుకుంటాను. మా నాన్నగారికి ఈ సంగతి ఏమాత్రం తెలిసినా చాలా ప్రమాదం సుమా అని ఆ పిల్ల ముసలావిడితో అన్నది. నా తల్లి, మా యజమానికి ప్రాణదానం చేశావు. ఒక్కసారి ఆయనతో మాట్లాడితే అతని ప్రేమ ఎటువంటిదో నీకే తెలుస్తుంది అంటూ ముసలావిడ సెలవు పుచ్చుకొని ఇంటికి వెళ్ళిపోయింది. ఆమె వచ్చి ఈ వార్త చెప్పినప్పుడు కమర్ పరమానందభరితుడయ్యాడు. శుక్రవారం రాగానే అతను తన ప్రియురాలి కోసం వెళ్ళటానికి సన్నాహం అవుతున్నాడు. బాబూ, మధ్యాహ్నపు ప్రార్థనలకింకా చాలా వ్యవధి ఉన్నది. గెడ్డం మాసినట్టుంది, మంగలిని పిలుస్తాను అన్నది ముసలావిడ. కమర్ సరేనన్నాడు. కొద్దిసేపట్లోనే మంగలి ఒకడు వచ్చాడు. వాడు కమర్ను చూస్తూనే అలా పాలిపోయి ఉన్నారేం బాబూ అని అడిగాడు. ఈ మధ్య కాస్త సుస్థి చేసిందిలే, ఇప్పుడు బాగానే ఉంది అన్నాడు కమర్. శుక్రవారం నాడు క్షవరమైతే డెబ్భై ఆపదలు తొలగిపోతాయని పెద్దలంటారు. కళ్లకు ఒంటికి కూడా చాలా మంచిది అన్నాడు మంగలి. ఈ మంగలివాడి వాగుడు వింటుంటే కమర్కు చిరాకెత్తింది. ఈ సోదంతా దేనికి, వెంటనే గడ్డం గొరిగి అన్నాడతను వేగిరపడుతూ. అప్పటికీ మంగలి తన పని ప్రారంభించక, ఇంకా కొద్దిగా వర్జం ఉంది బాబు, అది గడిస్తే ఇవాళ క్షవరానికి ప్రశస్తమైన రోజు. ఎందుకంటారేమో ఇవాళ కుజబుధులు ఒకే ఇంట్లో చేరుతున్నారు. కాని ఒక చిక్కున్నది, మీరు ఎవరినో చూడబోతున్నారు లాగుంది. కొత్తవారిని కలుసుకోవటానికిది మంచి రోజు కాదు, అందువల్ల ఆపద కలగవచ్చు అన్నాడు. కమర్ మండిపడి, నీ వాగుడు కట్టి పెడతావా లేదా? నేను నిన్ను క్షవరానికి పిలిచాను కాని జోస్యం చెప్పటానికి కాదు. వచ్చిన పనేదో చెయ్యి అన్నాడు. బాబూ, గ్రహాలను అంత తేలికగా కొట్టేయకండి, విషయోగం చాలా ప్రమాదం, ఏమనుకుంటున్నారు అన్నాడు మంగలి వినయంగా. నాకెక్కడ దొరికావురా? ఈ బాగ్దాదులో జోస్యం చెప్పే మంగలి ఇంకొకడున్నాడనుకోను. నా పాలిటికి నువ్వే దాపరించాలా అన్నాడు కమర్. ఒక్క జోస్యమేనా బాబూ? నాకు రసాయనం, గణితం, వాస్తు, తర్కం, వ్యాకరణం, ఖురాన్ భాష్యం అన్నీ వచ్చు. పైన నా వయసు, అనుభవము చిత్తగించండి అన్నాడు మంగలి. కమర్ ఇక సహించలేకపోయాడు. మంగలికి డబ్బు తీసి ఇస్తూ, నువ్వు వద్దు, నీ క్షవరం వద్దు, ఈ డబ్బు తీసుకుని వెళ్ళిపో అన్నాడు.
ఊరికే ఇస్తే డబ్బు పుచ్చుకుంటానా బాబూ? నాకు కావలసింది తమకు సేవ చేయటమే. డబ్బు ఇవ్వకపోయినా ఇబ్బంది లేదు. మీ నాన్నగారికి నేను ఎంతో సేవ చేశాను. నా సలహా లేకుండా ఆయన ఏ పని చేసేవారు కారు. వారి కొడుకేగా తమరు అన్నాడు మంగలి. కమర్ ప్రాణం విసిగి నౌకర్లను పిలిచి మంగలిని బయటకు గెంటిద్దామనుకుంటూ ఉండగా మంగలి గెడ్డానికి నీళ్లు రాచి క్షవరం ఆరంభించాడు. అప్పటికీ వాడు వాగటం మానలేదు. తన చేతులతో ఏ ఏ మహారాజులకు క్షవరం చేశాడో, మంత్రులు మహాకవులు తనను ఎంతగా ప్రశంసించారో చెప్పసాగాడు. చివరకు వాడు, తమరు చాలా తొందరలో ఉన్నట్టు కనపడుతున్నారు, ఏమిటి విషయం అని అడిగాడు. ఒక మిత్రుడి ఇంటికి విందుకు పోతున్నాను అన్నాడు కమర్. ఎందుకైనా మంచిది, ఒంటరిగా వెళ్ళకండి, నన్ను కూడా వెంటరానివ్వండి అన్నాడు మంగలి. నేను వెళ్లే చోటికి ఇంకొకరు రావటానికి వీల్లేదు అన్నాడు కమర్. ఆహా, నాకంతా అర్థమైంది. ఎవరో స్నేహితురాలన్నమాట. చూడండి బాబూ, నేను వెంట ఉండటం మీకెంతో మేలు. ఆడవాళ్లతో వ్యవహారం చాలా ప్రమాదం. నేను బాగా అనుభవం కలవాణ్ణి. మీకు ఎలాంటి ప్రమాదమూ రాకుండా కాపాడతాను అన్నాడు మంగలి. ఛీ, నోరు మూసుకుని నీ పని పూర్తి చెయ్యి అన్నాడు కమర్. మంగలి క్షవరం పూర్తి చేసే సమయానికప్పుడే ప్రార్థనలు ఆరంభం కానే అయ్యాయి. కమర్ మంగలివాణ్ణి పంపేసి గబగబా దుస్తులు వేసుకుని కాజీగారి ఇంటికి పరిగెత్తాడు. ఎందుకంటే అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. కాజీ ఇంటి వాకిలి తెరిచే ఉంది. కమర్ లోపలికి వెళ్లి పై అంతస్తుకు చేరాడో లేదో కాజీ మసీదు నుంచి తిరిగి రానే వచ్చాడు. ఈ లోపల మంగలి కమర్ను వదలలేదు. వాడు వెళ్ళిపోయినట్టే పోయి ఏ మూలనో నక్కి ఉండి కమర్ను వెంబడించి కాజీ ఇంటిదాకా వచ్చి ఇంటి ఎదురుగా బల్లమీద కూర్చున్నాడు. కమర్ లోపలికి వెళ్లిన కొద్ది క్షణాలకు కాజీ రావటం గమనించి అబ్బాయి గారికి మూడింది అనుకున్నాడు మంగలి. దురదృష్టవశాత్తు కాజీ ఇంటికి రాగానే ఒక ఆడబానిస మీద అలిగి రెండు తగిలించాడు. అది గొంతెత్తి ఏడవసాగింది. ఇంకొక మగబానిస దాన్ని వెనకేసుకు వచ్చి వాడు కూడా కాజీ చేత చచ్చేట్టు తన్నులు తిన్నాడు. ఇదంతా బయట నుంచి వింటున్న మంగలికి కాజీ తన యజమానిని చావగొడుతున్నట్టు అర్థమైంది. వాడు వెంటనే గొంతెత్తి, అయ్యో బాబో రక్షించండి, కాజీ నా యజమానిని చంపేస్తున్నాడు అని కేకలు పెట్టసాగాడు. నలుగురూ పోగై ఏమిటి ఏమిటి అని అడిగారు. బయట గల్లంతు విని కాజీ బయటకొచ్చి, నా ఇంటి ముందు ఈ జాతరేమిటి అని అడిగాడు. మంగలి ముందుకొచ్చి, మీ కూతురి కోసం వచ్చాడని మా యజమానిని మీరు చావగొట్టలేదా అని అడిగాడు. నా కూతురి కోసం నీ యజమాని రావటమేమిటి? నీకేమైనా మతిపోయిందా అన్నాడు కాజీ. నాకు మతిపోవటమేమిటి? ఆ అబ్బాయి గారు మీ ఇంట్లో జొరబడటం నేను కళ్ళారా చూస్తేనే అన్నాడు మంగలి. వెంటనే కాజీ తన ఇల్లంతా నౌకర్ల చేత వెతికించాడు. పై అంతస్తుకు వెళ్లిన కమర్ కాజీ కుమార్తెను చూసేలోపనే ఈ అల్లరి సాగింది.
అతను ఒక గదిలో ఖాళీ కొయ్యపెట్టె ఉంటే అందులో దూరి దాక్కున్నాడు. మిగిలిన వాళ్లతో పాటు మంగలి కూడా ఖాజీగారి ఇల్లంతా వెతికాడు. కమర్ దాగి ఉన్న కొయ్యపెట్టె కళ్ళబడగానే వాడు కమర్ అందులో దాగినట్టు గ్రహించి ఎవరితోనూ చెప్పకుండా పెట్టె తన నెత్తిన పెట్టుకుని బయటకు ఉరికాడు. వాడు బయట వాకిలి దాటేటప్పుడు గడపకు కాలు తగిలి పడ్డాడు. పెట్టె కింద పడి పగిలింది. పెట్టెలో ఉన్న కమర్కు కాలు విరిగింది. అతను పెట్టెలో నుంచి పైకి రాగానే పది మంది అతన్ని పట్టుకోవటానికి చుట్టూ మూగారు. కమర్ తన జేబులో నుంచి బంగారు నాణేలు తీసి దూరంగా వెదజల్లాడు. జనం అతన్ని వదిలేసి బంగారం కోసం పరిగెత్తారు. చావు తప్పి కన్ను లొట్టపోయి కమర్ కుంటుకుంటూ తన ఇల్లు చేరి ఆ రాత్రే బాగ్దాదు నగరం విడిచి ఎటో వెళ్ళిపోయాడు.